ఇప్పుడే ఉద్యోగులకు సంబంధించి మరో కీలక అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. ప్రభుత్వ సంస్కరణలతోనే పదోన్నతులు, ఏపీ ఉద్యోగులపై ప్రతిపక్ష కూటమి ఆరోపణలు సరికాదు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఏపీ ప్రభుత్వం చేపట్టిన సంస్కరణల వల్లే పంచాయతీరాజ్, రెవెన్యూ, విద్య, వైద్య తదితర శాఖల్లోని ఉద్యోగులకు పదోన్నతులు లభించాయని తెలంగాణ ప్రభుత్వ PR and RD సలహాదారులు జడ్పీ రిటైర్డ్ CEO అయితే విజయపాల్ రెడ్డి గారు తెలిపారన్నమాట. ఈ విషయాన్ని ఉద్యోగులు మరువకూడదన్నారు. ఈ మేరకు ఆయన కర్నూలులో ఒక ప్రకటన విడుదల చేశారు. ఏపీలోని 13 జిల్లాలను 26 జిల్లాలుగా మార్చడంతో రెవెన్యూలోనూ అదనంగా 13 కలెక్టర్లు, 13 జేసీలు, 13 డిఆర్ఓ పోస్టులు మంజూరయ్యాయని, కొత్తగా 39 రెవెన్యూ డివిజన్లు ఏర్పాటు చేయడం వల్ల 39 ఆర్డీఓ పోస్టులు కూడా మంజూరయ్యాయని, ప్రభుత్వం తీసుకున్న చర్యల వల్ల రెవెన్యూ శాఖలో అనేక మంది ఉద్యోగులకు పదోన్నతులు లభించాయని, పంచాయతీరాజ్ శాఖలో ఏళ్ల తరబడి పోరాటాలు చేసిన ఏ ప్రభుత్వం ఒక్క డివిజన్ స్థాయి అధికారి పోస్టును మంజూరు చేయలేదని, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చాక 77 డిఎల్డిఓ పోస్టులను కూడా మంజూరు చేసిందని, ఎంపీడీఓలకు పదోన్నతులు కల్పించి వారి చిరకాల కోరికను కూడా ప్రభుత్వం తీర్చిందని, కొత్తగా 17 వైద్య కళాశాలలు ఏర్పాటు చేయడం వల్ల ప్రస్తుతం ఉన్న వైద్యులకు పదోన్నతులతో పాటు అనేక మంది కొత్తగా ఉద్యోగ అవకాశాలు కూడా లభించాయని, ఎన్నికల సమయంలో ప్రతిపక్ష పార్టీలు కూటమి అధికారులు ఉద్యోగులపై నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నాయని, నిన్న విషయాల్ని కూడా భూతద్దంతో చూపిస్తూ ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేయడం పరిపాటిగా మారిందని, ప్రభుత్వ ప్రధానాధికారి ఐజీ స్థాయి అధికారుల నుంచి కూడా కింది స్థాయి ఉద్యోగులపై ఆరోపణలు చేయడం, వారి విధుల్లో జోక్యం చేసుకోవడం సమంజసం కాదని నేనైతే అన్నారన్నమాట. సో మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. అలాగే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.